తన అధికారానికి అడ్డం వస్తున్నారని అనుమానిస్తే సొంత వారిని కూడా ఉత్తరకొరియా అధినేత Kim Jong Un వదిలిపెట్టరు. గతంలో సవితి సోదరుడిపైనే విషప్రయోగం చేయించిన ఆయన తాజాగా నానమ్మపై ఆగ్రహాన్ని వెళ్లగక్కాడు. ఆమె రాజభవనాన్ని బుల్డోజర్లతో కూలగొట్టాడు. కిమ్ తాత కిమ్ ఇల్ సంగ్ తొలి భార్య కుమారుడి వారసుడే Kim Jong Un. ఇక భార్య మరణంతో ఇల్ సంగ్ రెండో వివాహం చేసుకున్నారు. ఆమె పేరు కిమ్ సంగ్ ఏ. వీరి సంతానానికి వారసత్వం అప్పగించేందుకు ప్రయత్నాలు జరిగినట్లు తెలియటంతో అంతఃపుర వైరం మొదలైంది. ప్రస్తుత నియంత Kim Jong Un తండ్రి కిమ్ జోంగ్ ఇల్ ఆమెను 1994లో హాఫ్జాంగ్ ప్యాలెస్ అనే భవనంలో నిర్బంధించారు. అప్పటికే కిమ్ తాత ఇల్ సంగ్ మరణించారు. ఇది దేశ రాజధాని ప్యాంగాంగ్ ప్యాంగ్ సంకు మధ్యలోని ఓ పర్వత ప్రాంతంలో ఉంది. ఇక్కడ దాదాపు 11 హెక్టార్లలో అటవీ ప్రాంతం, హాఫ్జాంగ్ నది ఉన్నాయి. ప్రత్యేక భద్రతా సిబ్బంది, రక్షణ, ఇతర ఉద్యోగులు ఇక్కడ పనిచేసేవారు. ఇక తన తండ్రి రెండో భార్య కుమారుడు కిమ్ ప్యాంగ్ ఇల్ను దౌత్యవేత్త బాధ్యతలపై ప్రవాసానికి పంపించారు. అంతకు మించి ఆయన తన సవితి తల్లికి హాని తలపెట్టాలని చూడలేదు. 2014లో కిమ్ సంగ్ ఏ మరణించారు. తాజాగా Kim Jong Un ఆ ప్యాలెస్ను బుల్డోజర్ల సాయంతో నేలమట్టం చేయించారు. ఉపగ్రహ ఛాయాచిత్రాల్లో ఆ భవనం ఆనవాళ్లు కూడా లభించని విధంగా ఆ ప్రదేశాన్ని చదును చేయించారు. గతంలో ఈ దేశ ఉన్నతాధికారుల విల్లాల్ని కూడా కూల్చివేసిన చరిత్ర ఉంది. పాత భవనాలు కావడంతో కూల్చేస్తున్నారా లేదా వీటి నిర్వహణ నిధులను మిగుల్చుకునేందుకు ఇలా చేస్తున్నారా అనేది తెలియరాలేదు.